ఒకప్పుడు చిన్న చిన్న ఛానల్లో న్యూస్ రీడర్గా పనిచేసే సిరి ఇప్పుడు ఎంత పెద్ద సెలబ్రిటీ అయిందో మీ అందరికీ ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయితే ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ఇప్పుడు తాజాగా వ్యాపార రంగంలో కూడా అడుగుపెట్టి బిజినెస్ ఐకాన్ అయ్యేందుకు ట్రై చేస్తుంది. ఈ మేరకు సిరి తన ఫ్రెండ్స్ గ్యాంగ్లో ఒకరైన హర్షిత కార్తిక వారి హెచ్కే పర్మనెంట్ మేకప్ క్లినిక్ సంస్థతో కలిసి కొత్తగా వైజాగ్లో ఓ మేకప్ క్లినిక్ స్టార్ట్ చేయబోతుంది. ఇదే విషయాన్ని సిరి తన ఇన్స్టాగ్రామ్ ద్వారా తెలియజేస్తూ ఓ వీడియో కూడా పోస్ట్ చేసింది. ఇక ఈ క్లినిక్ స్టార్ట్ చేయడానికి సిరి దాదాపు రెండు కోట్లు ఖర్చు పెడుతుందని సమాచారం అందుతుంది. నిజానికి హెచ్కే పర్మనెంట్ మేకప్ క్లినిక్ అనే సంస్థ అటు హైదరాబాద్ మరియు బెంగళూరు సిటీలో చాలా పాపులర్ అయింది. రోజులు తరబడి మేకప్ వేసుకోవాల్సిన అవసరం లేకుండా లైఫ్లో ఒకేసారి పర్మనెంట్ మేకప్ వేసుకుంటే దెబ్బకు మనిషి లుక్నే మారిపోతుందనేది ఈ పర్మనెంట్ మేకప్ క్లినిక్ వారి కాన్సెప్ట్. ఇంకా రీసెంట్గా ఈ క్లినిక్ గురించి అలాగే వారు వేసే పర్మనెంట్ మేకప్ గురించి బేబీ మూవీలో దేవరాజా అనే సాంగ్లో క్లియర్గా చూపించడం కూడా జరిగింది. ఇక సిరి తన కాబోయే లైఫ్ పార్ట్నర్ అనగా శ్రీహాన్ను కూడా ఇందులో మరో బిజినెస్ పార్ట్నర్గా జాయిన్ చేసుకుంటుంది. దీంతో ఈ క్యూట్ పేర్ ఫ్యాన్స్ వారు స్టార్ట్ చేయబోయే బిజినెస్ కూడా సక్సెస్ కావాలని వారికి బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. ఇదిలా ఉంటే మరి కొంతమంది సిరి అండ్ శ్రీహాన్ ఫ్యాన్స్ అన్నీ బాగానే ఉన్నాయి కానీ మీ పెళ్ళి ఎప్పుడు అంటూ కమెంట్స్ పెడుతున్నారు. నిజానికి సిరి మరియు శ్రీహాన్లు గత తొమ్మిదేళ్లుగా లివింగ్ రిలేషన్షిప్లో ఉంటున్నారు, కానీ పెళ్లి మాత్రం చేసుకోవడం లేదు. వీరిద్దరూ గతంలో అనేక వెబ్ సిరీస్ల్లోనూ, కవర్ సాంగ్స్లోనూ, అలాగే రియాలిటీ షోస్లోనూ జంటగా నటించడమే కాకుండా రియల్ లైఫ్లో కూడా ఒకే ఫ్లాట్లో జంటగా నివసిస్తూ ఉంటారు. ఇక వీరు ఇలా పెళ్లి కాకుండానే కలిసి కాపురం చేయడంపై వారి ఇరువురు కుటుంబ సభ్యులు కూడా అభ్యంతరం చెప్పరు. దీంతో వీరు లవ్ రిలేషన్షిప్ చాలా స్ట్రాంగ్ రిలేషన్షిప్ అని నేటి యువతరం ఫీల్ అవుతుంటారు. ఇక యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ సిరికి Bigg Boss season five reality show ద్వారా మరింత పాపులారిటీ వచ్చిందని అందరికీ తెలిసిందే. దీంతో రేపో మాపో ఈ నటి వైజాగ్లో మేకప్ క్లినిక్ తెరిస్తే ఖచ్చితంగా ఆ క్లినిక్ ఓపెనింగ్కు చాలామంది బిగ్ బాస్ కంటెస్టెంట్స్ రావచ్చని, తద్వారా ఆమె వ్యాపారంకు ఈజీగా పబ్లిసిటీ వస్తుందని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ను లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.